Hi friends, welcome to Venky's Home Garden. మీ లక్ష్మి. ఈరోజైతే మనం విరజాజి పువ్వులు అయితేనండి మనకి కోసే కొద్దీ తగ్గుతూ వస్తాయి కదండి. ఇప్పుడు జూలై మంత్ కూడా మనకి స్టార్ట్ అవుతుంది. ఇకపోతే కొంచెం కొంచెంగా అయితే విరజాజి పూలు తగ్గుతూ వస్తున్నాయి. వాటికి నేను ఏం చేస్తున్నాను ఏంటి అనేది అయితే మీకు చెప్తాను. మళ్ళీ మనం పువ్వులు కోసుకుంటూ ఉండాలి, కొత్త చిగుళ్ళు రావాలి. కొత్త చిగుళ్ళు వచ్చాయనుకోండి మనకి పువ్వులు అలా వస్తూనే ఉంటాయి కదా మళ్ళీని. అది ఏ విధంగా నేను చేశాను అనేది కూడా మీకు ఈ వీడియోలో చూపిస్తానండి. ముందుగా అయితే చూసారు కదా, ఈ విరజాజి మొక్క పువ్వులు అయితే తగ్గుతున్నాయండి. మనం ఈ బంచెస్ చూసారండి, మొత్తం అయిపోయిన ఫ్లవర్ బంచెస్ ఇవన్నీ కూడాను అక్కడక్కడ ఉన్నాయండి ఫ్లవర్స్ అయితేను, కొన్ని కొన్ని అయితేను. ఇక ఒక 6 డేస్ 5 డేస్ లోపల ఇవన్నీ కూడా కొంచెం కొంచెం అయిపోతూ ఉంటాయి. మొగ్గలు చూసారా, చాలా పలచగా కనిపిస్తున్నాయండి. బంచెస్ అన్నీ కూడా ఫ్లవర్స్ అన్నీ వచ్చేసాయి. ఇకపోతే మనం మళ్ళీ విరజాజి పూలు కోసుకోవాలి అనుకున్నప్పుడు ఇలా వేస్ట్గా ఉన్న బంచెస్ ఉన్నాయి చూసారా, ఫ్లవర్స్ అన్నీ అయిపోయాయి కదండి. ఇప్పుడు మనం వీటిని పించ్ చేయాలండి. ఇలా కట్ చేసుకున్నాం అనుకోండి, ఎనర్జీ వేస్ట్ అవ్వకుండా ఉంటుంది. వాటి వల్ల మనకైతే యూజ్ ఏమి ఉండదండి అయిపోయిన బంచెస్ వల్ల అయితేనే. నేనైతే ఎప్పటికప్పుడు ఇలా ఫ్లవర్స్ లేని బంచ్ వేస్ట్ కదండి అది, అందుకని ఇవి కట్ చేసి కంపోస్ట్ బిన్లో అయితే వేసేసుకోవచ్చండి. లీఫీ కంపోస్ట్ కింద కూడా మనం చేసుకోవచ్చు. ఇవన్నీ ఇలా కట్ చేసుకుంటూ ఉంటానండి. మనం ఫ్లవర్ మొగ్గలతో కట్ చేయకుండా లేనివి అయితేనే కట్ చేసుకోవాలి. ఒక మొగ్గ రావాలంటే చాలా టైం పడుతుంది కదండి, అది కొంచెం చూసుకొని మనం కట్ చేసుకోవాలి ఈ విధంగానే. చూసారా, ఇవన్నీ కూడానండి వేస్ట్ అండి. మనకి మొక్కకి బలాన్ని మన మొక్కకున్న బలాన్ని అయితే అవి తీసేసుకుంటాయి. అందుకే ఇవన్నీ అయితే నేను కట్ చేసుకుంటాను. ఇకపోతే చూడండి, డ్రాగన్ అయితే మనకి చినుకులు పడగానే బడ్స్ అయితే మళ్ళీ స్టార్ట్ అయ్యాయండి. ఒకవేళ వీడియోస్ కనుక మీరు చూడాలనుకుంటే మన ఛానల్లో ఉన్నాయండి డ్రాగన్ వీడియోస్, చూడొచ్చు. చాలా చక్కగా అయితే ఫ్రూట్స్ మనం ఎప్పటికప్పుడు హార్వెస్ట్ చేసుకుంటూనే ఉండొచ్చండి. డ్రాగన్ అయితే చాలా బాగా అయితే కాస్తున్నాయి.
చూసారు కదండి, చాలా చక్కగా అయితే మనకి నెక్స్ట్ వీడియోలో హార్వెస్ట్ చేసుకునేటప్పుడు అయితే మీకు చూపిస్తాను. చూడండి ఎంత బాగా అయితే వచ్చాయో బడ్స్ కూడాను స్టార్ట్ అయ్యాయి మళ్ళీను. ఒకటి మనం హార్వెస్ట్ చేస్తూ ఉంటే అలానే మనకి బడ్స్ అలా వస్తూనే ఉంటాయి. వాటికి ఏవో ఒకటి లిక్విడ్ కానీ కంపోస్ట్ కానీ ఇచ్చామనుకోండి, మనకి జనవరి వరకు కూడా అలా ఫ్రూట్స్ వస్తూనే ఉంటాయి. మీకు నేను అలా చూపిస్తూనే ఉంటానండి డ్రాగన్ గురించి అయితేను. చూసారు కదా స్టెమ్కి ఎన్ని బర్డ్స్ వస్తున్నాయో. చక్కగా మనం పెంచుకోవచ్చు. ఇప్పటి వరకు కనుక పెట్టుకోకపోతే డ్రాగన్ ఒక స్టెమ్ పెట్టినా సరే మనకి చక్కగా అయితే వస్తుంది. ఫ్రూట్స్ అండ్ ఫ్లవర్స్ కూడా చూసారా, ఫ్లవర్స్ చక్కగా మళ్ళీ స్టార్ట్ అయ్యాయి. ఒకటి కోసేటప్పటికి ఒకటి. ఇవేంటో తెలుసండి, మనకి వర్షాలు పడ్డాయి కదా, ఆగాకర సీడ్స్ అండి. వర్షాలప్పుడు మనం పెట్టుకున్నాం అనుకోండి కొంచెం ఫాస్ట్గా అయితే మొలకెత్తుతాయి సీడ్స్ అయితేను. దుంపలతో పెంచుతారు, మనం సీడ్స్తో కూడా పెంచవచ్చండి. ఇవి ఆగాకర మొక్కలండి. వీటిలో మేలు ఫీమేల్స్ కూడా ఉంటాయి. కొంచెం ఎదిగిన తర్వాత అయితే మీకు చూపిస్తాను. ఈ విధంగా అయితే మొక్కలు అయితే వచ్చాయి. మిరపనారు కూడా వచ్చిందండి కిచెన్ వేస్ట్లోనే ఇవి. ఇకపోతే మల్లెండి, ఇప్పుడు కూడా మల్లెపూలు అక్కడక్కడ పూస్తూనే ఉన్నాయి ఇంకాను. ఆకులు దూసేసానండి. దూసేసిన తర్వాత చూసారా పూలైతే మొక్కలైతే ఎలా వచ్చాయో. సన్నజాజి కూడా వస్తున్నాయి ఫ్లవర్స్. కొంచెం నెమ్మదిగా అయితే కొయ్యాలండి సన్నజాజి, లేకపోతే కొమ్మలు విరిగిపోతాయి. సన్నజాజికున్న ప్రాబ్లం అదే, విరజాజిలా కొయ్యడానికి అవ్వదు మనకి, డెలికేట్గా అయితే ఉంటాయి. ఈ విరజాజులు అయితే మనం హార్వెస్ట్ చేసుకోవచ్చండి ఇలాగా. చూసారు కదండి, మొక్క అయితే చాలా చక్కగా ఎన్నో పూలను అయితే ఇచ్చిందండి ఇప్పటి వరకును. మూరలు మూరలు ఇప్పుడు కొంచెం తగ్గుతున్నాయి. మనం కుండీలో ఉన్నదనుకోండి మొక్క, ఇప్పుడు ఈ ఫ్లవర్స్ అన్నీ అయిపోయేటప్పటికి మనం కొంచెం కంపోస్ట్ కానీ వేసుకున్నాం అనుకోండి మళ్ళీ బాగా పూస్తాయి ల్యాండ్లో అయినా సరే. మీకు చెప్పాను కదండి నేను ఎక్కువ లిక్విడ్స్ మాత్రమే ఇస్తానని. అయినా ఇప్పుడు వర్షాలు ఒకటి పడుతున్నాయి కదండి, ఇప్పుడైతే ఇంకా ఏమీ ఇవ్వలేదు. ఏదైనా మెన్యూర్స్ అయితే మనం ఇచ్చుకోవచ్చు. చూడండి కొమ్మ కొమ్మకి అయితే ఫ్లవర్స్ తగ్గుతూ వస్తున్నాయి.
ఇప్పుడు మనం ఇలా బంచ్ చేసాం, ఈ బంచెస్ అన్నింటినీ కట్ చేసాం కదండి అక్కడక్కడను. అలా కట్ చేసిన తర్వాత చూడండి మళ్ళీ కొత్త స్టెమ్స్ అయితే ఎలా స్టార్ట్ అయ్యాయో. ఇదిగోండి, ఇలా మనం అవి పూర్తిగా అయిపోయేటప్పటికి ఇవి మళ్ళీ ఫ్లవర్స్ అయితే మనకి వస్తాయి. చూసారు కదండి, ఇలా కొత్త కొత్త స్టెమ్స్ అయితే వస్తాయి మనకి. పూలు అలా కొద్దిగా అయినా సరే మళ్ళీ మళ్ళీ హార్వెస్ట్ అయితే మళ్ళీ చేసుకోవచ్చండి విరజాజి. చూసారు కదండి, ఈ టిప్ అయితేను నాకైతే యూజ్ అయింది. ఒకవేళ మీకు యూజ్ అయ్యేలా ఉంటే కనుక మీరు కూడా ఇలా చేయండి. సింపుల్ అండి, ఇలా కట్ చేసుకోవడమే. ఇలా కట్ చేస్తే చక్కగా వచ్చేస్తాయి. వీటి ఫ్లవర్స్ కూడా మళ్ళీ ఎలా వచ్చాయి ఏంటనేది అయితే మీకు నెక్స్ట్ వీడియోలో చూపిస్తానండి. ఇదండి మన విరజాజి పూలు తగ్గుతున్నట్లయితే కనుక ఈ విధంగా చేస్తే మళ్ళీ కొత్తవైతే వస్తూ ఉంటాయి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్
షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you.